కరీంనగర్లోని ఈఎస్ఐ ఆస్పత్రిని ఏర్పాటు చేయాలని డిమాండ్. సిఐటియు ఆధ్వర్యంలోని కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట ఆందోళన నిరసన చేపట్టారు. అనంతరం పలు డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్రం నిర్లక్ష్యం నశించాలని నినాదాలు చేశారు. సిపిఎం నాయకుడు ముకుందారెడ్డి మాట్లాడుతూ కరీంనగర్ జిల్లాలో వేలాది మంది కార్మికులు, ఉద్యోగులు ఉన్నారని వెంటనే ఈఎస్ఐ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అందుకుగాను కేంద్ర మంత్రి bandi sanjay స్పందించాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
వేలాది మంది ఈఎస్ఐ చందాదారులు ఉన్నారు. ఈఎస్ఐ చందాదారులు ఇంత పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ అటు కేంద్ర ప్రభుత్వం పరిధిలో వచ్చే ఈ ఈఎస్ఐ ప్రభుత్వ రంగ కార్పొరేషను, ఈ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి గత కొంతకాలంగా ఉద్యోగ కార్మిక వర్గం కోరుతూ ఉంది. అయినప్పటికీ అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంది తప్ప ఏమాత్రం దీనిపైన చర్యలు తీసుకోవట్లేదు. ఒకవైపు ఏమో రాష్ట్ర ప్రభుత్వము ఆ హాస్పిటల్కు వంద పడకల హాస్పిటల్ కనీసానికి డిస్పెన్సరీ ఏర్పాటు చేయడం కోసమైనా కొంత ల్యాండ్ కేటాయించవలసి ఉంది. ఆ ల్యాండ్ కేటాయించుట్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే మొత్తానికి హాస్పిటల్ ఏర్పాటులో కేంద్ర ప్రభుత్వము అట్లాగే ఈ సంస్థ అనేది నిర్లక్ష్యం వహిస్తుంది. ఇక్కడ అనేక రంగాలలో పనిచేస్తున్న వాళ్ళకు ఈఎస్ఐ వర్తిస్తుంది. మున్సిపల్లో పనిచేసే వాళ్ళు దాదాపు రెండు వేల మంది కార్మికులకు ఈఎస్ఐ కట్ అవుతుంది. అట్లాగే కొన్ని గ్రామ పంచాయతీలో పనిచేసిన వాళ్ళకి కట్ అవుతుంది. ఇది కాకుండా ప్రైవేటు హాస్పిటల్స్లో పనిచేస్తున్న వాళ్ళు, అట్లాగే స్కూళ్ళల్లో విద్యా సంస్థలలో పనిచేస్తున్న వాళ్ళు, అట్లాగే ఆటోమొబైల్ షోరూమ్లు, ఇటువంటి అనేక సంస్థలలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పని పనిచేస్తున్నారు.